Hello everyone, నమస్తే. Welcome to Suvarna Media. This is R J V. Big breaking news. T D P Janasena సీట్లు పొత్తు కోసం ఈరోజు అయితే చర్చ జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇంటికైతే ఈరోజు వెళ్ళారు. ఇంటికి వెళ్ళి సుదీర్ఘంగా రెండు గంటల సేపు అయితే మాత్రం చర్చ అనేది జరిగింది. ఆ చర్చకి సంబంధించినటువంటి జనసేన పార్టీకి ఎన్ని సీట్లు అనేది కేటాయించాలనేది డిస్కషన్ జరిగింది ఈరోజు మనం చూసుకున్నట్లుగానైతే. అదేవిధంగా జనసేన పార్టీకి ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేల సీట్లు, అదేవిధంగా రెండు ఎంపీ సీట్లు అయితే ఈరోజు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ అంశంపై పలు చర్చలు అయితే ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన భారీ ఎత్తున ఒక సభ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా రెండు పార్టీల మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయాలని చెప్పి వాళ్ళిద్దరు డిస్కషన్ చేసుకునేది అయితే జరిగింది. అయితే ఆ భారీ ఎత్తున ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ఎక్కడ ఏర్పాటు చేయాలి అనేది విషయం ఇంకా చర్చనీయాంశంగానే జరుగుతుంది. అయితే ఆ కీలక చర్చనీయాంశంలో మనం చూసుకున్నట్లుగానే అయితే ఈ సంక్రాంతి పండుగలోపు అన్ని విధాలైనటువంటి సీట్లకు సంబంధించి, అదేవిధంగా ఆ చర్చకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా వాళ్ళిద్దరూ తెలియజేశారు. అదేవిధంగా బీజేపీ మనం చూసుకున్నట్లుగానైతే బీజేపీతో సంబంధిత అనుబంధం ఏ విధంగా కొనసాగుతుంది, అదేవిధంగా Janasena and B J P and Telugu Desam party మూడు కలిసి వెళతాయా లేదా అనే విషయంపై కూడా చర్చనీయాంశం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీజేపీకి సంబంధించి ఇంతవరకు ఎటువంటి పొత్తు అయితే కుదుర్చుకోలే కుదుర్చుకోలేదు. అయితే వీళ్ళంతా కలిసి పోటీ చేయాలని ఆంధ్రప్రదేశ్లో గట్టిగా నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం తెలంగాణలో చూసుకున్నట్లుగానైతే అన్ని ఎంపీ స్థానాల్లో తెలంగాణ ఒంట తెలంగాణలో బీజేపీ ఒకటే ఒంటరిగా పోటీ చేస్తానని చెప్పి కూడా బీజేపీ ఇక్కడ తెలంగాణలో స్పష్టత చేయడం జరిగింది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా బీజేపీ ఏ నిర్ణయం తీసుకోలేదు. ఇంకా నిర్ణయం తీసుకున్న దానికి ఇంకా కొంచెం సమయం అయితే పడుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి రెండు పార్టీల ఇరు వర్గాల సమావేశం దాదాపు రెండు గంటల సేపు జరిగేది. ఈ రెండు గంటల సేపులో మాత్రం ఇరవై ఎనిమిది సీట్లు ఎమ్మెల్యే సీట్లు వచ్చేసి జనసేన పార్టీకి ఇస్తాను, అదేవిధంగా రెండు ఎంపీ సీట్లు మాత్రం ఇస్తానని చెప్పి చర్చనీయాంశం జరిగింది. అయితే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ పోటీ చేయాలనేది ఇంతవరకు ఎక్కడ స్పష్టత అనేది కుదరలేదు. ఈ స్పష్టత అంతా కూడా మనకి ఈ సంక్రాంతి లోపు అయితే మాత్రం వస్తుందని చెప్పి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఈరోజు రిలీజ్ చేశారు. ఇది ఇవాళ సమాచారం. మరిన్ని సమాచారాల కోసం మా సువర్ణ మీడియాని వీక్షిస్తూ ఉండండి. This is R J V signing off.